నమస్తే. కురుక్షేత్ర యుద్ధం ధర్మం కోసం జరిగిన యుద్ధం అన్నారు. మరి అలాంటి యుద్ధంలో ఒక యువవీరుడు, గొప్ప పరాక్రమశాలి, పదహారేళ్ల బాలుడు అభిమన్యుడు అన్యాయంగా చనిపోవడానికి కారణం ఏంటి? అది కేవలం ఒక వ్యూహ లోపమా, లేక అంతకు మించిన కుట్ర? అతని మరణం వెనుక ఉన్న అసలు రహస్యాలను ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాం. అభిమన్యుడు ఎలా మరణించాడు అని తెలుసుకునే ముందు మనం చక్రవ్యూహం గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ చక్రవ్యూహంలోనే అభిమన్యుడు మరణించాడు కాబట్టి. సరే, అసలు చక్రవ్యూహం అంటే ఏంటి? మహాభారత యుద్ధంలో చక్రవ్యూహం అనేది కౌరవ సైన్యం రూపొందించిన ఒక సాధారణ వ్యూహం కాదు. అది అత్యంత సూక్ష్మంగా, తెలివిగా పన్నిన ఒక సైనిక వ్యూహం. దీన్ని ద్రోణాచార్యుడు నిర్మించాడు. దీన్ని ఒక సుడిగుండంలా ఏడు పొరలు లేదా వలయాలుగా ఊహించుకోండి. ప్రతి పొరలో బలమైన యోధులు వ్యూహాత్మకంగా ఉంటారు. లోపలికి వెళ్ళడం కష్టం, కానీ లోపలికి వెళ్ళాక బయటికి రావడం దాదాపు అసాధ్యం. దీని ప్రధాన ఉద్దేశం శత్రువులను లోపలికి రానిచ్చి చిక్కుబడిన తర్వాత పూర్తిగా నాశనం చేయడమే. యుద్ధం పదమూడవ రోజుకు చేరుకుంది. పాండవులు కష్టాల్లో ఉన్నారు. అర్జునుడు, శ్రీకృష్ణుడు సంశప్తులతో యుద్ధం చేస్తూ దూరంగా ఉన్నారు. సరిగ్గా అదే సమయంలో ద్రోణాచార్యుడు ఈ ప్రాణాంతక చక్రవ్యూహాన్ని పన్నాడు. ఈ వ్యూహాన్ని ఛేదించగల జ్ఞానం కేవలం కొద్ది మందికి మాత్రమే ఉంది. అర్జునుడు, శ్రీకృష్ణుడు, ప్రద్యుమ్నుడు మరియు మన యువవీరుడు అభిమన్యుడు. అయితే ఇక్కడ ఒక చిక్కు ఉంది. అభిమన్యుడికి చక్రవ్యూహంలోకి ప్రవేశించడం మాత్రమే తెలుసు, కానీ బయటికి రావడం ఎలాగో తెలియదు. అయితే అభిమన్యుడి తల్లి సుభద్ర గర్భ గర్భవతిగా ఉన్నప్పుడు అర్జునుడు ఆమెకు చక్రవ్యూహంలోకి ఎలా వెళ్ళాలో వివరిస్తున్నాడట. అభిమన్యుడు గర్భంలో నుంచే ప్రవేశ మార్గాన్ని విన్నాడు. కానీ బయటికి వచ్చే మార్గాన్ని వివరించే సమయానికి సుభద్ర నిద్రపోయిందట. అందుకే అభిమన్యుడు ఆ జ్ఞానాన్ని పొందలేరని చెబుతారు. ఈ క్లిష్ట పరిస్థితుల్లో ధర్మరాజు అభిమన్యుడిని చక్రవ్యూహాన్ని ఛేదించమని కోరాడు. తమరంతా అతన్ని అనుసరిస్తామని హామీ ఇచ్చారు. అద్భుతమైన ధైర్యంతో, పరాక్రమంతో అభిమన్యుడు చక్రవ్యూహంలోకి దూసుకుపోయాడు. సింహంలా పోరాడి మొదటి ఆరు పొరలను ఛేదించాడు. లక్షలాది మంది సైనికులను, ఎంతోమంది గొప్ప యోధులను, దుర్యోధనుడి కుమారుడైన లక్ష్మణుడిని కూడా సంహరించాడు. కానీ అభిమన్యుడు లోపలికి వెళ్ళగానే సింధు దేశాధిపతి జయ జయద్రథుడు తన వరప్రభావంతో ఇతర పాండవులను చక్రవ్యూహంలోకి రాకుండా అడ్డుకున్నాడు. దీంతో అభిమన్యుడు శత్రువుల మధ్య ఒంటరిగా చిక్కుకుపోయాడు.
ఒంటరిగా చిక్కుకున్నప్పటికీ అభిమన్యుడు అసాధారణ ధైర్యంతో పోరాడుతూనే ఉన్నాడు. కానీ అతని చుట్టూ ఆరుగురు, కొన్ని కథల ప్రకారం ఏడుగురు మహారథికులు చేరారు. వీరు కౌరవ సైన్యంలో అత్యంత గొప్ప యోధులు. ద్రోణాచార్యుడు, కర్ణుడు, అశ్వత్థామ, కృపాచార్యుడు, కృతవర్మ, బృహద్బలుడు మరియు దుశ్శాసనుడి కుమారుడు దౌష్మాసని. వారంతా కలిసి అతనిపై ఏకకాలంలో దాడి చేయడం మొదలుపెట్టారు. ఇది ధర్మయుద్ధ నియమాలకు పూర్తిగా విరుద్ధం. యుద్ధ నియమాల ప్రకారం ఒకరిపై అనేక మంది కలిసి దాడి చేయకూడదు. ఆయుధం లేని వారిపై దాడి చేయకూడదు. రథం కోల్పోయిన వారిపై దాడి చేయకూడదు. వెనుక నుండి దాడి చేయకూడదు. కానీ అభిమన్యుడి విషయంలో ఈ నియమాలన్నీ గాలిలోకి కలిసిపోయాయి. ద్రోణాచార్యుడు తన శిష్యుడైనప్పటికీ కౌరవులకు అభిమన్యుడిని అన్యాయంగా ఎలా ఓడించాలో సలహా ఇచ్చాడు. కర్ణుడు వెనుక నుండి అభిమన్యుడి ధనస్సు త్రాడును తెగ్గొట్టాడు. కృతవర్మ అతని రథశాలను చంపాడు మరియు కృపాచార్యుడు రథానికి చక్రాలను పట్టుకున్న సైనికులను చంపాడు. అభిమన్యుడి రథం ధ్వంసమైంది. ఆయుధాలు పోయాయి. నిరాయుధుడై రథం లేని అభిమన్యుడు చివరికి ఒక రథచక్రంతో పోరాడాడు. కానీ చివరకు దౌష్మాసని తన గదతో అభిమన్యుడి తలపై కొట్టి ఆ పదహారేళ్ల వీరుడి ప్రాణాలను బలికొన్నాడు.